అల్లు అర్జున్ ఉదంతంతో సినీ పరిశ్రమ ఆంధ్రాకు వచ్చేస్తుందా? అవకాశం ఉందా? ఇది నిన్న తెలుగుదేశం పార్టీ ఆంధ్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పిలుపు, దాని తర్వాత పాయింట్ అబ్జర్వ్ చేస్తే తెలంగాణలో చాలా వెల్ సెటిల్డ్గా కంఫర్టబుల్గా ఉన్నారు. ఎస్పెషల్లీ అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో వందలు కాదు ఇవాళ వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలాలు ఆనాడు అతి తక్కువకి కారు చౌకగా ఇచ్చింది ప్రభుత్వం. దాన్ని వాళ్ళ దగ్గర అట్టి పెట్టుకున్నారు. అవి ఇవాళ వాళ్ళకి ఒక దాన్ని ఏమంటారు, బంగారు బాతులు అవి అవి ఉండగా యువతలకు వస్తారా? రెండవది చెన్నై లేకపోతే కనుక బెంగళూరు, హైదరాబాద్ అలవాటు పడ్డ వాళ్ళు యువతలకు వస్తారా? యువతలకి రావాలి అంటే ఓ బలమైన కారణం ఉండాలి. అక్కడ వేధిస్తున్నది రేవంత్ సర్కార్. ఎస్, కాకపోతే ఆంధ్రాలో ఏమైనా తక్కువ ఉందా?